పెడుతూ పల్లె పుట్టినావే కాశీ నాయన, ఓ కాశీ నాన్న వెలిగినావే కాశీ నాయన.
మాది బిఆలేరు స్వగ్రామము, ఆత్మకూరు మండలము, అనంతపురం జిల్లా.
ఇక్కడ విశేషం ఏమి?
ఇక్కడ విశేషం అంటే ఇక్కడ 2005 నుంచి, 2000 సంవత్సరం నుంచి ఇక్కడ రోడ్డు పైన 3 కిలోమీటర్లు ఇట్లా తూర్పుకి ఇట్లా పడమరకి ఎక్కడ మనిషి పడినా కానీ స్పాట్ డెడ్, ఇంకా బతికేదంటూ ఉండదు. అందుకోసమని ఇక్కడ స్వామిని, ఆంజనేయ స్వామిని పెడితే ప్రాణ నష్టం ఉండదంటే అందుకోసం ఆంజనేయ స్వామిని పెట్టడం జరిగింది.
ఇంకా ఏమైనా డెవలప్మెంట్ ముందుకు చేయాలనుకుంటున్నారా?
డెవలప్మెంట్ చేయాలనుకున్నాం. ఇది స్థలదాతలు వచ్చి కేఎం షఫీవుల్లా, క్రిసెంట్ స్కూల్ విద్యా సంస్థల అధినేత. ఇప్పుడు తూర్పు సైడ్కి స్థలం కావాలని అడుగుతున్నాం వేరే వాళ్ళని, వాళ్ళు అదిగో ఇదిగో అంటున్నారు. అది స్థలము ఇంకా సహకరించలేదు.
సహకరిస్తున్నారా?
అది సహకరిస్తే కమిటీ వాళ్ళు నిర్మాణం చేసి చేయాలి.
ఆలమూరు యాలేరు మధ్యలో ఉండే ఆంజనేయ స్వామి గుడి, అభయాంజనేయ స్వామి గుడి. వీటికి 10 ఏళ్ళు అయింది ఇది కట్టించి. ఇంకా బయట ఏదన్నా కట్టియాలంటే ఆడ కట్టేలా ఉన్నాము, స్థలము దొరకలేదు మాకు. దానికి కొంత సాయం చేయాలని ఒకరు స్వామి దేవస్థలము రోడ్డుకి సమీపంలో ఈడ రోడ్లో ఉంది. దేవుని గుడి ఇప్పుడు ఇసరు చేయలే, ఇంకా స్థలం ఇంకా అనుకూలం కాలేదు. ఏదో మనిషికి సాయం చేస్తే దాన్ని ఖరీదు కన్నా ఇస్తే కొనాలని ఉన్నాము. దానికి స్వామి ఏం లేదు.
విశేషం ఏమి?
ఏదో భోజనం పెట్టిస్తారు.
శనివారం శనివారం పెట్టిస్తారా?
శనివారం శనివారం ఈ కార్తీక ఈ నెలలోనే 3 వారాలు ఇప్పుడు భోజనం అయినాయి. మళ్ళీ రేపు వారం ఈ నెలంతా భోజనాలు పెట్టించేది.